నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు అయితే వీడియో లేట్ చేయను. తారీఖు చూసుకుందాం. 1వ తారీఖు ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం, రెండవ నెల. మనకు ఈ ఫిబ్రవరి త్రైమాసికం అయితే వచ్చేసింది. ఇప్పుడు చాలామంది రైతన్నలు ఈ కందులు కానీ, లేకుంటే శనగలు కానీ, లేకుంటే మిర్చి పంటలు కానీ కోతలు అయితే స్టార్ట్ అయినాయి. కొద్దిమంది అయితే ముగిసి ఉన్నాయి. ఇప్పుడు ముగిసిన ఈ సంవత్సరం 2025 జనవరి అయిపోయింది. మనకు స్కైమ్యాట్ అనే పెద్ద కంపెనీ మొన్న ఈ వర్షాల గురించి అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఇది ఎంతవరకు నిజం అయిన తర్వాత దీంట్లో మనకు ఈ ఋతుపవనాలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వెళ్తాయి మనం అనేది ఈ వీడియోలో ముఖ్యంగా తెలుసుకుందాము. ఇక వీడియోకైతే ఎక్కువ శాతం లేకండి, ఎందుకంటే అనవసరమైన ఇన్ఫర్మేషన్ కంటే అవసరమైన ఇన్ఫర్మేషనే తెలుసుకుందాము. ఇప్పుడు మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ స్కైమ్యాట్ అనే సంస్థ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం లానినో పోయినసారి వచ్చేసింది 2025లో, అందుకే అధిక వర్షాలు పడ్డాయి. ఈసారి ఎల్నినో ప్రభావం అయితే పడుతుందని చెప్పడం జరిగిందనమాట. అలాగే ఎండలు మనకు ఒక మాదిరిగా ఉంటాయని అయితే చెప్పారు. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు అయితే తక్కువగా ఉండబోతున్నాయని చెప్పారు. అయినా ఇది మనకు వచ్చేసి మార్చి తర్వాత అంటే ఏప్రిల్ నెలలో మనకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఐఎండి కూడా రిపోర్ట్ ఇవ్వాల్సి ఉందన్నమాట. ఐఎండి కూడా ఇంకా మెయిన్గా రిపోర్ట్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడున్న మనకు మేజర్గా వచ్చేసి చాలామంది గుత్తలు చేసుకోవడం అంటే కౌలుకు చేసుకున్న రైతులు చాలామంది ఈ వర్షానికే పండించుకోవాలి కాబట్టి ఈ పప్పు శనగ అయితేనేమి, శనగ అయితేనేమి, అయిన తర్వాత వేరుశనగ అయితేనేమి, అయిన తర్వాత ఉద్దులైతేనేమి, పెసలు అయితేనేమి, అంటే ఉద్యానవన పంట సాగు చేసే రైతులు కందులు కానీ, ఎక్కువగా కందులు కానీ, లేకుంటే పప్పు శనగ వేసే రైతులకు కానీ ఇది కాస్త గడ్డు పరిస్థితి అని చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం. ఎందుకంటే ప్రతి ఒక్కటి రిపోర్ట్ ఇస్తున్నాయి, లేదంటే లేదు ఈ కంపెనీ అనొద్దు, ఆ కంపెనీ అనొద్దు, ఆ సంస్థలు అనేటివి మనకు రిపోర్ట్ ఇస్తున్నాయి. మేజర్గా ఈసారి ఎల్నినో ప్రభావం అయితే పడుతుందని అయితే మనం గుర్తించవచ్చండి. చాలా రోజుల నుంచి నేను చూస్తున్నా, ఒక నెల రోజుల నుంచి ప్రతి ఒక్క సర్వే గురించి అయినా కూడా మనకు ఏ సర్వే ఏప్రిల్ వరకు మనకు ఉదాహరణగా చెప్పుకోగలుగుతారు. కానీ కన్ఫామ్గా ఈ సంవత్సరాలు వర్షాలు పడతాయి లేకుంటే పడవు అనేది ముఖ్యంగా చూసుకోవచ్చు. ఇక నైరుతి ఋతుపవనాలు అయితే మనకు జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
జూన్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు కాస్త జూన్ నుంచి ఆగస్టు వరకు వర్షాలు అయితే తక్కువగా పడతాయని చెప్తున్నారు. ఎందుకంటే మెయిన్గా వచ్చేసి విత్తనం సమయం అప్పుడే అనమాట. ఆరెద్దుల కార్తీ అయిన తర్వాత మనకు చాలామంది బర్ని కార్తీలో వేసుకుంటారు, కానీ విత్తనాలు ఈ ఆరెద్దుల కార్తీలో చాలామంది విత్తనం వేసుకుంటారు. అది చాలా ఇప్పుడు వ్యతిరేకంగా మనకు ఎల్నినో ప్రభావం అయితే పడేట్టుందన్నమాట. ఎందుకంటే గత మనకు సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి, రైతన్నలు పంట కూడా తీసుకున్నారు. చాలామంది అధిక వర్షాలై మిర్చి కూడా దెబ్బతిన్నారనమాట. ఈ సంవత్సరం మనం ఏదో బాగుపడ్డాంలే అనుకుంటే మళ్ళీ ఈ సంవత్సరం ఈ వర్షాలు రాకపోతే గిన అంటే వర్షాధారంగా పండించే రైతులకు చాలా ఇబ్బందికి గురవుతారనమాట. అందుకే ఇప్పుడు చాలామంది అధిక ధరలకు కౌలుకు చేసుకొని ఇబ్బంది పడే బదులు ముందునే చూసుకోండి. ఎందుకంటే చాలామంది తక్కువలో తక్కువ మనం ఈ వర్షపాతం అంతో ఇంతో పడినా కూడా బాగానే ఉంటుంది, కానీ పూర వానలు ఎత్తి పెడితే గిన విత్తనం సమయంలో వెనక పంటకు బలమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇది కూడా మనకు శాస్త్రవేత్తలు చెప్పింది కాదు, ఏం కాదు. ఐఎండి రిపోర్ట్ ఇస్తే గిన మనకు ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాత అయితే ఒక వీడియో చేస్తాను. అప్పటి వరకు ఆగండి. ఎందుకంటే ఇప్పుడు ఇవి చూసి అన్నీ కన్ఫర్మ్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడు స్కైమ్యాట్ కానీ ఇవి కానీ ఏం చెప్తున్నాయంటే ఎండల గురించి చెప్తున్నారు. అలాగే ఎల్నినో ప్రభావం అయితే ఖచ్చితంగా పడుతుందని అయితే చెప్తున్నారు. లానినోకి ఎల్నినోకి మధ్యలో మధ్య రకంగా ఉంటుంది ఈ ఎండలు కూడా. ఎందుకంటే పెద్దగా వాతావరణ పరిస్థితులు మనం చూసుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి ఆఖరి నుంచి ఎండలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఏప్రిల్ నుంచి మే వరకు ఎండలు అయితే ఉండబోతున్నాయి. అప్పటి నుంచి మనకు ఈ పిడుగులు అయిన తర్వాత ఉరుములు ఇలా వర్షాలు అయితే పడాల్సింది ఉందన్నమాట. ఇప్పుడు దాని గురించే చర్చ అనమాట. ఎందుకంటే పసిఫిక్ మహాసముద్రం నుంచి మనకు వాతావరణ పరిస్థితి ఎలా మారుతుందనేది ఏప్రిల్ తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ తర్వాత మే తర్వాత కింద వేడి పుట్టి మనకు మేఘాలను చల్లబరిచి అంటే అక్కడ హీట్ పుట్టి మళ్ళీ వర్షాలు అనేటివి పడాల్సి ఉందన్నమాట. ఇప్పుడు మనం అది తెలియకోకుండా ఇప్పుడు ఈ స్కైమ్యాట్ది ఒకటే మనం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏమీ లేదండి, భయపడొద్దండి. మనకు ఏప్రిల్కి వచ్చేసి ఫుల్ వీడియో వస్తుంది. అయిన తర్వాత ఐఎండి రిపోర్ట్ కూడా వస్తుంది. అప్పుడు వచ్చిన తర్వాత ఈ 2026లో మనకు వర్షాలు ఎంత స్థాయిలో ఉంటాయనేది కూడా మనం అప్పుడు గుర్తించవచ్చు. ముందునే కూడా మీరు వెళ్ళి కౌలుకు తీసుకొని ఇబ్బంది పడొద్దండి. అంతవరకు కాస్త ఆలోచన చేసి చేసుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు కౌలు రైతులే ఇబ్బంది పడుతున్నారు. అయిన తర్వాత అంటే మా ఉన్న భూమి రైతులేం ఇబ్బంది పడటం లేదా అంటే కాదు, అదే భూమి వీళ్ళు కౌలు చేసుకుంటారు. అయిన తర్వాత చాలామంది మోర్ దెన్ అంటే ఎవరు ఊహ కొద్దీ వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముందునే విత్తనాలు తెచ్చిపెట్టుకోవడం ఇలాంటి పనులు అయితే చాలామంది చేసుకోగలుగుతున్నారు. అందుకే ఏప్రిల్ వరకు వెయిట్ చేయండి. ఏప్రిల్ తర్వాత మీరు వర్షాభావ పరిస్థితులు ఎలా ఉంటాయి, డ్యాములు ఎంత నిండుతాయి అనేది కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే వర్షాలు అధిక వర్షాలు భారీ వర్షాలు కురిస్తే డ్యాముల్లోకి నీళ్ళు వచ్చి మళ్ళీ కాలువలకైతే వదలడం జరుగుతుంది. అది బాగా ఆలోచన చేసుకోండి. ముందునే అన్నీ తెచ్చిపెట్టుకొని ఇబ్బంది పడొద్దండి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం బాగా నడిచిందిలే, ఈరోజు బాగా నడిచింది, రేపు బాగా నడుస్తుంది అనుకుంటాం. కానీ రేపు బాగా నడకపోతే మనం నిన్న ఏమనుకున్నామో అదే జరిగిద్ది అనమాట. అదే ఆలోచన చేసుకోండి. ఇదండి ఈ వీడియో గిన. మన వీడియో నచ్చింటేనే లైక్ చేయండి. ఏమన్నా తప్పుగా మాట్లాడినా కూడా క్షమించండి. ఎందుకంటే ఇవి కూడా చాలా వీడియోలు వస్తున్నాయి. నేను కూడా మోర్ దెన్ వీడియోస్ అన్నీ చూశాను. అయిన తర్వాత రిపోర్ట్స్ అన్నీ చదివాను. చదివిన తర్వాత కూడా ఇప్పుడు ఒక క్లారిటీ అనేది ఒకటి ఇద్దాము రైతులకని నేనైతే ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఏ పంట వేయాలనేది అని కూడా మీరు టెక్నాలజీ ఉంది, వీడియోలు వస్తున్నాయి, ఎవరు నమ్మాలా ఎవరు నమ్మకూడదు అనేది కూడా ఆలోచన చేసుకొని మీరు పంట పెట్టుకునే అవకాశం చేసుకోండి. ఏదో మనకు ఈసారి ధరలు ఉన్నాయిలే అని ఏ పంట పెడితే ఆ పంట కాదు, మన ఏరియాలో మన భూమికి సంబంధించిన పంట ఏది వేసుకోవాలనేది కూడా మీరు గ్యాదర్ చేసుకొని వేసుకోండి. ఈసారి మనం పంట పండించే పంటల గురించి కూడా ఒక వీడియో వస్తుంది. దాని వీడియోకి అయితే లైక్ చేయండి, subscribe చేయండి.